ఆయన స్వామి ఉన్నారు.
ఏం లేదు సార్, అసలు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతుంది సీఏ గారిని అన్నది. అది ఏంటంటే పబ్లిక్కి ఒక రకమైన భావన, పోలీస్ వ్యవస్థ మీద గౌరవం అనేది పోతుంది సార్, భయం అనేది పోతుంది. రేపొద్దున ఇంకో రాజకీయ నాయకుడు వచ్చి మాట్లాడతారట. వ్యవస్థని మనం బాగు చేయాల్సిన ధర్మం మీ మీద ఉంది, దాన్ని ఖచ్చితంగా మీరు అమలు చేసి తీరతారని చెప్పి మేము ప్రజల తరఫున మిమ్మల్ని విన్నవించుకుని మీకు నమస్కారం చేస్తున్నాం.
తప్పకుండా చేద్దాం, చేద్దాం, తప్పకుండా. Thank you, thank you, thank you.
Photo
మామూలు ప్లేటర్ గారు ముందు.
thank you sir.
ఏదైనా ఉంటే లీగల్.
మొన్న మెడికల్ కాలేజీలో ఏదైతే వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి కాలేజీ విజిట్ అని చెప్పి కాలేజీ ముట్టడి కార్యక్రమం చేసినప్పుడు పోలీసు యొక్క పర్మిషన్ లేకుండా ఏదైతే వ్యవహరించారో బందర్ మచిలీపట్నం పేర్ని నాని గారు, వాళ్ళ అనుచరులు అందరూ కూడా వెళ్ళి దాదాపుగా ఒక 500-600 మంది వెళ్ళి ఆ రోజు కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అంటే ఎవరైనా కానీ మనం డిస్టర్బ్ చేయకుండా ఉండాలని ఒక ఆలోచన చేస్తాం. అలాగా లేకుండా ఆ నాయకుడు ఇచ్చాడని చెప్పి ధర్నా చేసి కార్యక్రమం చేశారు. దాని నిమిత్తం పోలీసు వాళ్ళు ఎవరైతే కనుక వెళ్ళారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని ఈరోజు సంబంధించిన టౌన్ స్టేషన్ పిలిపిస్తే పేర్ని నాని గారు వెళ్ళి సిఏ గారు యేసుబాబు గారి మీద దౌర్జన్యంగా అంటే వ్యంగ్యంగా ఆ వీడియోలన్నీ మీ సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి. ఏదైతే ఆయన వల్కర్గా మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడుతున్నారు. గతంలో కూడా చర్యలు తీసుకోకపోవడమే వాళ్ళు కూడా ఎంతో రాజకీయంగా ఎంతో వెనకబడిపోయి జరగడం జరిగింది. ఏదైతే పేర్ని నాని గారు ఒక పోలీస్ వ్యవస్థ మీద చర్యలు తీసుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ వల్కర్గా మాట్లాడుతున్నాడు సిఏ గారి మీద కానీ అలాగే స్టాఫ్ మీద కానీ. మన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము సమాజానికి ఏదైతే మేలు చేయాలి, ఇవాళ పోలీస్ వ్యవస్థ ఉంటేనే మనకి సమాజం అండగా ఉంటుందనే ఉద్దేశంతో మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా ఒక రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. పేర్ని నాని గారి మీద చర్యలు తీసుకోవాలని టౌన్ పార్టీ అధ్యక్షుడిగా ఒక రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది డిఎస్పీ గారికి. రాబోయే రోజుల్లో ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత అండగా ఉంటే రేపు పొద్దున్న ప్రజాస్వామ్యం అంత చక్కగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏ విషయం వచ్చినా పోలీస్ వ్యవస్థని మనం తీసుకెళ్తాం, దృష్టికి తీసుకెళ్తాం జరుగుతుంది. ఈ రోజు ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఆయన వినియోగాలు తీసుకుని ఒక స్టేషన్ ముట్టడిచ్చి ఈ దురుసుగా మాట్లాడడం చాలా కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.